అందాల కోవెల్లో సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అందాల కోవెల్ల సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
పొడిసేటి పొద్దులే ముద్దుగున్నాడే పొద్దు.
చెన్నగ పురుంది చెన్నో అర్యమా పురుజాతో అస్తితం సర్వమోతం ప్రజానాం తన్మే మనగ శివ సంకల్పమస్తు. ఓం సుశారదిరస్వాని వయం. ఇప్పుడు ఈ మంత్రాలు చదవటం వల్ల ఏమి తెలుసుకున్నాం? ఈశ్వర స్తుతి ప్రార్థన. స్తుతి చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి స్తుతి? స్తుతి అంటే ఏమిటి? పొగడటం. అందరు గోత్రాలు చెప్పుకోండి. మానవానాం శాంతి సౌభాగ్య ప్రాప్త్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సకలైశ్వర్య సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి మే ప్రాణోస్తు మీరై. ఓం అక్షణోర్మే చక్షుర పృష్ఠే మన్నాధ్యాయ. ఓం బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగిరి త్వమిష్టా పూర్తే సంశుజేతామయం చ అస్మిన్. మీరందరూ దేవాలయం కట్టుకున్నారు కాబట్టి ఇంతకుముందు కంకణాలు కట్టుకుంటారు. నేభ్యస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవమేదయ స్వాహ. ఓం సమిదాగ్నిం దువస్యతాఘృతైర్బోధయతాతిథిం ఆస్మిన్ అవ్యాజుహోతన జాతవేదసే స్వాహ. వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేనాన్నాద్యేన సమేదయ స్వాహ. జాతవేదసే ఇదన్న మమ. ఓం అయం తైగ్మ ఆత్మాయ స్వాహ.
కేతభూకే తన్న పునాతు చన్నర్వాసన్న స్వాధాతు.
ఓం ఇంద్రాయ స్వాహ. ఇదమాదిత్యాయ నమః. ఓం స్వాహ.
ఓం సజుర్దేవేన ఓం సజుర్దేవేన సవిత్రా సజూరాత్రేంద్రవగ్నయే ప్రాణాయ ఇదన్న మమ. ఓం భువర్వాయవే అపానాయ అపానాయ ఇదన్న మమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహా. వ్యానేభ్య ఇదం నమః. స్వాహా. శాంతే నమ ఉక్తిం విధేమ స్వాహా.
జాయామజనయతు త్వష్టా స్వైత్వాం పతిం త్వష్టా సహస్రమాయుంషి దీర్ఘమాయు శృణోతు వాం. ఓం యత్ర సుఖాద్రాగ సుకృతో మదంతి విహాయ రోగం తన్నగ స్వాయాగ అశ్నోణ అంగైర్హృతాగ స్వర్మూలాన్ని కరోత్పన్నం పయోరేతో అస్మాసు దత్త స్వాహ. ఇప్పుడు స్వాహ నాకు లేదు. ఆయువును నలు దిశల నుండి నాకు పూర్ణ ఆయువును వర్ధిల్ల చేయుగాక. నిధినాంత్వానిధి పతిం హవామహే వసో మమ ఆగమజాని గర్భదం ఆత్మమజాసి గర్భదం ప్రథమం కవీనాం నరుతే త్వా త్రియతే కుంచరారే మహామర్ పూర్వంతరిక్షం వేగి స్వస్తి గవ్యూతిరభయాని కృణ్వన్ కృష్ణ సయుజా.
స్వాహా.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम् अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। पद्मनेत्रप्रथमपूज्य पावनाय पाहि मां विरजहस्तविमलगात्र पापनाश रक्ष माम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरं सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं తమాశ్రయే పరాత్పరం.
చాలా భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకున్నటువంటి బొజ్జ గణపయ్య పండగని మనం ఎంతో ఆహ్లాదంగా, ఉత్సాహంగా, చాలా ఆనందభరితంగా జరుపుకుంటున్నాము. ఫస్ట్ రోజు ఏ విధంగా జరుపుకున్నాము, రెండో రోజు కూడా అదే విధంగా జరుపుకున్నాము. ఈ రోజు కూడా మనం యజ్ఞం చేపించుకొని మళ్ళీ అలా అదే విధంగా మన భగవద్గీత గురించి మనకు గౌరు భార్గవి కూడా మనకు ఎంతో ఉపదేశించారు. అలాగే రేపు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అలాగే లాస్ట్ రోజు మంగళవారం కూడా మనం చాలా భక్తి శ్రద్ధలతో చేయాలని కోరుకుంటూ, ఒక్కరు కూడా ప్రతి విచిత్ర వేషధారణ అంటే రాముడిది కావచ్చు, కృష్ణుడి కావచ్చు, గణపతి కావచ్చు, ఏ విధమైన సరే అన్నామిస్తున్నారు. చాలా హ్యాపీగా, చాలా ఆనందంతో ఉండాలని కోరుకుంటూ చాలా హ్యాపీ. జై బోలో గణేష్ మహారాజ్కి. రాధికక్క గారు, అక్క, సరే, సరే, ఓకే.